Hello everyone, welcome back to it's me Chaisra's. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి. మేమైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. నోములు అయితే ఉన్నాయి కదా, దానికోసం ఫస్ట్ అయితే పెసలను కుక్కర్లో వేసి నీళ్లు పోసి టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. దేవుడికి తిరువాత వేయరాదు కాబట్టి అలానే మేము గుగ్గిలుగా అయితే రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే పేలాలు రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలి. ఈ జొన్న పేలాలు ఎలా చేసుకోవాలనేది నేను ముందు బ్లాగ్లో డీటెయిల్గా చూపించాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ పాలపిండి రెడీ అయి రెడీ చేయాలి కదా. ఒక గిన్నెలో బెల్లం వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి పాకం చిక్కగా అయ్యేదాకా బాగా ఉడికించుకోవాలి. అప్పుడు పాకం రెడీ అవుతుంది. మనం ఈ పేలాల పిండి రెడీ చేసాం కదా, ఆ పిండిని ఈ పాకంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ చాయిస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే గోడంబి, కొబ్బరి, సారపప్పు యాడ్ చేసుకొని ఇష్టమైన షేప్లో చేసుకోవడమే. అంతే, పేలపిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ నోములు ఒకరి కోసం చేస్తాం ఫ్రెండ్స్. ఈ నోములు మనం నోమడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఎవరికనేది నేను నెక్స్ట్ వ్లాగ్ చేస్తాను. ఆ వ్లాగ్లో కంప్లీట్ డీటెయిల్గా మీకు చెప్తాను. కంపల్సరీ వాచ్ చేయండి ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా. నెక్స్ట్ వ్లాగ్ కూడా పెడతాను, అది కూడా కంపల్సరీ వాచ్ చేయండి. మీకు డీటెయిల్గా దాంట్లో అయితే క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ అయితే మేము గౌరమ్మని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వినాయకుడిని గౌరమ్మని రెడీ చేస్తున్నాం. ఇంటి దగ్గరే చేస్తున్నాము, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళిన తర్వాత తొందర తొందర స్పీడ్గా అవుతుందని ఇంట్లోనే రెడీ చేసి బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాము. నెక్స్ట్ మేము టెంపుల్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. అక్కడ నోములకి అన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా, దానికోసం అయితే రెడీ చేస్తున్నాం. ఫస్ట్ అయితే పసుపుతో కొంచెం అలా అలికి ముగ్గు వేసి ఒక ఇస్తరాకు వేసి దానిపైన కొన్ని బియ్యం మేము ఇంటి దగ్గర రెడీ చేసాం కదా ఫ్రెండ్స్. గణపతిని గౌరమ్మని ఒక తమలపాకు పైన పెట్టుకున్నాం. నెక్స్ట్ ఒత్తి పత్తి, పూలు, వినాయకుడి గౌరమ్మకు తాంబూలం కూడా పెట్టుకున్నాం. నెక్స్ట్ పేలపిండి, బియ్యం పిండి, పెసులు, గుగ్గిళ్ళు అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. అవి కూడా రెడీ చేసాం కదా, అవి కూడా పెట్టేసుకోవాలి. పేలాలు పేలాలు జొన్న పేలాలు రెడీ చేసాం కదా, ఆ జొన్న పేలాలు కూడా మర్చిపోకుండా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
రెండు జ్యోతులకు ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీపాలు అయితే వెలిగించాలి కదా, వాటి కోసం అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ సందవార్సే సెట్ ఫ్రెండ్స్. ఆయన చెప్తాడు కదా మంత్రాలు అయ్యగారు, అప్పుడు చేయడానికని సందవాసే సెట్ కూడా రెడీ చేసుకోవాలి. ఒక కాటన్ తీసుకొని ఒకదానికి పసుపు, ఇంకో దానికి కుంకుమ పెట్టి అమ్మవారి దగ్గర అయితే పెట్టాలి. నెక్స్ట్ మేము రెడీ చేసిన తోరణాలు కూడా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక చెంబు తీసుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని కలశం చెంబుగా రెడీ చేసుకోవాలి. దానిలో కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వు వేసుకొని నెక్స్ట్ ఒక ఈజీ మంచి టిప్ చెప్తాను ఫ్రెండ్స్. మనం చెండు పూలనైతే నలుపులు రాకుండా పూజించాలి కదా దేవుణ్ణి. ఆ నలుపులు రాకుండా చెండు పూలు విడిపూలుగా ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే చెప్తాను. ఒక పువ్వు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పువ్వునైతే ఇలా చేతిలో పట్టుకొని రౌండ్గా తిప్పామంటే మనం ఓన్లీ విడిపూలు అయితే వచ్చేస్తాయి. అప్పుడు పూజించుకోవచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. నెక్స్ట్ ఒక కాటన్ తీసుకొని కడ్డీ ఒత్తులు అయితే రెడీ చేసుకోవాలి. అవి ఎలా రెడీ చేసుకోవాలంటే కాటన్ ఉంటుంది కదా, కాటన్ని ఆయిల్లో తడపాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్లో తడిపి ఉదిబత్తీలు ఉంటాయి కదా, ఆ అగరబత్తీలకైతే మనం దాన్ని బాగా చుట్టుకోవాలి. అప్పుడు అవి కడ్డీ ఒత్తులు అయితే బాగా రెడీ అయిపోతాయి అన్నమాట. అవి మధ్యలో అయ్యగారు చెప్తారు. అయ్యగారు చెప్పినప్పుడు మనం అవి అయితే వెలిగించాలి. అంతే ఫ్రెండ్స్, నోములకైతే ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ లాగ్ అయితే కంప్లీట్ డీటెయిల్గా మీకు చెప్తాను, అస్సలు మిస్ అవ్వదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.